కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం. అలాగే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, అభివృద్ధిలో తేవడం కోసం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఆరు గ్యారంటీల పట్ల ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ అవగాహన కళా ప్రదర్శనను టీచర్స్ కాలనీ వాసుల కోసం ఇక్కడ ప్రదర్శిస్తున్నాం. మరి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని అన్ని పథకాలను వినియోగించుకుంటారని అవగాహన పెంపొందించడం కోసం ఇప్పుడు ఒక చక్కటి గీతాన్ని విందాం.
సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా,
సై అంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా,
ఆరు గ్యారంటీల అభిహస్తమొచ్చరా.
గ్యారంటీల అభయహస్తమొచ్చరా,
ఆరు గ్యారంటీల అభయహస్తమొచ్చరా.
ఆరు గ్యారంటీలతో అభయహస్తమొచ్చరా,
అర్హులైన అందరికీ అందించగ కదులురా.
అర్హులైన అందరికీ అందించక కదిలరా,
సై అంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా,
రైతు భరోసాతోని రైతు రంది బాపెరా.
రైతు భరోసాతోని రైతు రంజు బాపెరా,
ఏటేటా పదిహేను వేలు రైతుకిచ్చరా.
ఏటేటా పదిహేను వేలు రైతుకిచ్చెరా,
రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు,
రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు,
రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు
రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లిలకు,
పన్నెండు వేలను అందించగ కదలరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా,
సొంత ఇల్లు లేక జనం చింతతోటి ఉంటరా.
సొంత ఇల్లు లేక జనం చింతతోటి ఉండెరా,
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తోడు నీడ నిలిచెరా.
ఇందిరమ్మ ఇళ్ళనిచ్చి తోడు నీడ నిలిచెరా,
వరమోలే మహిళలకు మహాలక్ష్మి తెచ్చరా.
వరమోలే మహిళలకు మహాలక్ష్మి తెచ్చెరా,
రెండు వేల ఐదు వందలు మహిళలకు అందించరా.
రెండు వేల ఐదు వందలు మహిళలకు అందించరా,
మహిళలకు ఉచిత ప్రయాణం అందించేనురా.
మహిళలకు ఉచితంగా ప్రయాణం అందించరా,
సై అంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
తెలంగాణ పల్లెలకు ప్రజాపాలన.